హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరు ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. ఏంటక్క కొత్త కారు వచ్చిన దగ్గర నుంచి తెగ తిరిగేస్తున్నారు అనేసి అనుకుంటున్నారా? మరి ఆ మటుకు జోష్ ఉండాల్సింది కదా. సో నా పక్కన కూర్చున్న ఈ అమ్మాయి వాళ్ళు గుంటూరు వాళ్ళు అనమాట. మన సబ్స్క్రైబర్లు ఎవరైనా కానీ గుంటూరు వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ చేసేయండి, మేము గుంటూరు వాళ్ళం అనేసి. సో తమ్నేల్ చూడంగానే మీకు అర్థమై ఉంటుంది కదా, మళ్ళీ మేమైతే కొత్త కారు తీసుకుపోతున్నాము. ఏంటక్క మొన్ననే కదక్క కొనుక్కున్నారు, ఏం మీ దగ్గర అన్ని పైసలు ఉన్నాయా, రెండో కారు ఏం చేసుకుంటారు అని ఇలా క్వశ్చన్స్ అన్ని క్వశ్చన్స్ అన్ని అడుగుతూ ఉండకండి, దానికి ఆన్సర్ కూడా చెప్పేస్తాను. సో మేమైతే కొనడం లేదు, ఇందాక పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు కదా అన్న వాళ్ళైతే కారు కొంటున్నారు. సో మేము వాళ్ళ ఫ్యామిలీ కలిసి అందరం అయితే ఈరోజు షోరూమ్కి అయితే వెళ్తున్నాము. లాస్ట్ టైం మేము కొత్త కారు తీసుకున్నప్పుడు చాలామంది చాలా క్వశ్చన్స్ అడిగారనమాట. క్యాంటీన్లో ఎలా తీసుకోవాలి, క్యాంటీన్లో ఎన్ని అంటే ఎన్నిసార్లు తీసుకోవచ్చు అనేసి, తర్వాత క్యాంటీన్ ప్రైస్ ఎంత, సివిల్ ప్రైస్ ఎంత, తర్వాత ఆన్ రోడ్ ప్రైస్ ఎంత, మరి ఇన్కేస్ క్యాంటీన్లో మనం కొనాలి అని అంటే ఏ website నుంచి మనం తీసుకోవాలి అన్న ఈ క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. మీ రిలేటివ్స్లో ఎవరైనా కానీ ఆర్మీలో, ఎయిర్ ఫోర్స్లో, నేవీలో ఎవరైనా వర్క్ చేసే వాళ్ళు ఉన్నా, ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ ఎవరైనా ఉన్నా కానీ ఎవరైనా కానీ తీసుకోవచ్చు అనమాట. వాళ్ళకి ఈ వీడియో యూజ్ అయితే షేర్ చేయడం మాత్రం మర్చిపోదండి. సో అయితే ఈ website ఏంటంటే A F D dot C S D India dot government dot in, ఇది website అనమాట. ఇది మనం టైప్ చేయంగానే ఫస్ట్ website వస్తుంది. దాంట్లో మనము ఎంచక్క బుక్ చేసుకోవచ్చు. ఎలా బుక్ చేసుకోవాలి అని తెలుసుకోవాలి అని అనుకుంటే ఆల్రెడీ నేను క్యాంటీన్లో ఎలా తీసుకోవాలనేసి ఒక వీడియో అయితే పెట్టాను, దాంట్లో చూసుకోవచ్చు. ఓకేనా? సో అన్న వాళ్ళు ఈరోజు కొంటున్న కారు వచ్చేసి Hyundai అనమాట, టాప్ ఫ్లోర్ది. సో దీని ప్రైస్, ఒరిజినల్ ప్రైస్ అంటే సివిల్లో ఎంత ప్రైస్ ఉందంటే పది లక్షల ఎనిమిది వేల నూట అరవై రెండు ప్రై నూట అరవై రెండు రూపాయలు ఉంది. సో మీకు కావాలంటే మీరు ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోండి, ఇదే ప్రైజే ఉంటుంది. సో క్యాంటీన్లో ఎంత ఉందంటే ఏడు లక్షల డెబ్బై ఎనిమిది వేలు డెబ్బై ఎనిమిది వేలు ఉందన్నమాట. ఇది క్యాంటీన్ ప్రైస్. ఇంకోటి వచ్చేసి on road price. On road price అంటే మనము ఇన్సూరెన్సు, తర్వాత యాక్సెసరీస్ ఇవన్నీ తీసుకుంటాం కదా, దానికి కలిపి ఎనిమిది లక్షల నలభై వేలు పడిందనమాట. సో చూసారు కదా సివిల్ ప్రైస్ ఎంత ఉంది, క్యాంటీన్ ప్రైస్ ఎంత ఉంది, ఆన్ రోడ్ ప్రైస్ ఎంత ఉందో మీకు క్లారిటీగా అర్థమైంది. సో సివిల్లో మనము సంవత్సరంలో ఎన్ని కార్లు కొన్నా ఏం పర్లేదు, కానీ క్యాంటీన్లో మాత్రం ఆ పప్పులు అయితే అస్సలు ఉడకదనమాట. ఒక్కసారి మనం క్యాంటీన్లో కారు కొన్నామనుకోండి, ఇప్పుడు అంటే అంత ముందైతే టెన్ ఇయర్స్ అని ఉండేది. ఇప్పుడు కొంచెం రూల్స్ మారిపోయాయి. టెన్ ఇయర్స్ తర్వాత కారు కొనాలి, అంతవరకు తీసుకోకూడదు. ఇన్ కేసు సర్వీస్ అవుట్ అయినామనుకోండి, అప్పుడు తీసుకోవచ్చు అనమాట. సో ఇది అనమాట గుర్తుపెట్టుకోండి. website అయితే మరీ గుర్తుపెట్టుకోండి, A F D dot C S D India dot government dot in అనమాట. ఈ website open చేయంగానే మీకైతే డీటెయిల్స్ అన్నీ వస్తాయి. సో ఇది అనమాట. సో మొత్తానికైతే మేము షోరూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అన్న వాళ్ళైతే ఏమైతే ఫార్మాలిటీస్ ఏమేమి ఉంటాయో అవన్నీ సైన్లు గెయిన్లు అన్నీ అయితే చేశారు. వెళ్ళంగానే ఫస్ట్ పిల్లలకైతే కుర్కురేలు, బిస్కెట్, అలాగే వాటర్ బాటిల్స్ ఇవన్నీ ఇచ్చేసారు. ఒక్కొక్క షోరూమ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. మేము వెళ్ళినప్పుడైతే వాటర్ ఇచ్చేవాళ్ళు, కాఫీ బాగా ఇష్టం వచ్చినంతగా తాగేవాళ్ళం అనమాట. సో ఇక్కడ ఈ షోరూంలో ఒక రాగా. ఇన్ కేసు మీరు జోధ్పూర్లో ఎవరైనా కానీ ఉంటే గాన జోధ్పూర్లో సర్దార్పురలో ఉందన్నమాట ఈ షోరూమ్ అనేది. సో కొన్ని ఇక్కడ చాలా మటుకు షోరూమ్స్ అన్నీ అయితే క్యాంటీన్కి లింకుగా ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే అన్నవాళ్ళు సో కొత్త కార్ అయితే తీసుకున్నారు. నేనైతే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే ఆల్రెడీ మేము తీసుకున్నాం కదా.
ఏమైనా
मैंने क्या बोला था, मैंने क्या बोला था, खड्डा कर देता इससे बढ़िया तुम्हें। चलो मैं अंदर फुर्ती है यार, अभी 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 रेडी गो।
కంగ్రాట్స్ అన్న, కంగ్రాట్స్ కావేరి. ఫోటో కూడా వచ్చేసిందమ్మా మీ ఫ్యామిలీ.
ये क्या कैलेंडर है? ఏ ఆపండి. ఏ కొత్త కారు కొన్నా.
కొత్త కారు కొన్నా.
చలో మూమెంట్ కరో.
అన్నం చూసారా ఎంత హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఇలాగ ఒక కారు కొన్నారంటే హ్యాపీనెస్ చెప్పడానికి లేదు. ఒకప్పుడైతే బాగా డబ్బున్నోళ్ళే కొనేవాళ్ళు అని ఒక మైండ్లో ఒక సెట్ అయిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు ఎంత లేకున్నా కానీ అది కూడా అండి, మేము ఎంత ప్రైస్లో అయితే ఎవరం కొనలేము. కానీ కొంచెం క్యాంటీన్ సపోర్ట్ ఉండడం వల్ల కొంచెం లక్షన్నర రూపాయలు తగ్గింది కదా మనకి ఎంతైనా. So full happy. So ఇంకా అక్కడైతే ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని ఆ తర్వాతకి అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇంకా కొన్ని స్వీట్స్ అలాగే ఇచ్చేసి, వాళ్ళు ఇంకోటి కార్ తెచ్చుకున్నాం కదా, వాళ్ళు వెనక సైడ్ వస్తుంటే కొత్త కారులో మేమే డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాము. యాక్చువల్లీ గుడి దగ్గరికి వెళ్తున్నారనమాట ఫస్ట్ కదా, సో పూజ చేయించడానికి. సో నాకు ఈ కామెంట్స్లో ఎవరైతే అడగలేదు, కానీ నాకు తెలిసిన వాళ్ళైతే ఏంటి మీరు పూజ చేయించలేదా అనేసి అడిగారు.
మన సబ్స్క్రైబర్స్కి అయితే ఆల్రెడీ తెలిసింది. సో ఇంటి పక్కన వాళ్ళకి పెద్దగా తెలియదు కదా. సో మేమైతే అలా అనేసి మేమేదో దర్గాకు వెళ్ళలేదు, అలా అని చర్చికి వెళ్ళలేదు. మా ఆయన అయితే కారు ఎక్కేటప్పుడు ఇంకా వాళ్ళ ఖురాన్లో సెంటెన్స్ ఉంటాయి కదా, సో అది చదివేసి ఇంకా మొత్తానికైతే స్టార్ట్ అయితే చేసుకున్నాము. సో మేమైతే దేవుడా నువ్వే మమ్మల్ని కాపాడు అనేసి అలా అనుకొని బయలుదేరామన్నమాట. సో అన్న వాళ్ళైతే ఇంకా డైరెక్ట్గా గుడి దగ్గరికి వెళ్ళి పండి అని ఉంటాడు కదా పూజ చేసేది ఆయనతో పూజ చేయించేసి వాళ్ళ ఫార్మాలిటీస్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసేసుకొని వాళ్ళకి విష్ చేసి, మేమైతే అక్కడైతే స్వీట్ అయితే తినలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాతకి ఇంకా ఒకరికొకరు స్వీట్స్ తినిపించేసి మేము కూడా వాళ్ళని విష్ చేసేసి అందరం అయితే స్వీట్ అయితే తిన్నాము. ఆ తర్వాత అన్న వాళ్ళకి తెలిసినటువంటి తెలుగు వాళ్ళు కూడా ఉంటే వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి స్వీట్స్ అయితే అన్నీ అయితే ఇచ్చేసి వచ్చాము. సో మొత్తానికైతే ఇలాగైతే కొత్త కార్ రోజు ఫుల్ హ్యాపీ. ఎందుకంటే మనం తీసుకున్నప్పుడు మన అయినోళ్ళు కూడా తీసుకుంటే ఆ ఫుల్ హ్యాపీనెస్సే వేరు కదా. సో ఇంకా మేమైతే ఫైనల్గా మళ్ళీ వాళ్ళ ఇంటికే వెళ్ళామండి. ఇంకా పాపం మేము వెళ్ళంగానే లేదు ఏమైనా కానీ భోంచేసి వెళ్ళాలి అని అంటే ఇంకా పాపం కావేరి ఆ రోజు ఇంట్లో వంటలన్నీ చేసిందనమాట. ఇద్దరం కొంచెం నేనైతే తక్కువే లేదు, ఏదైనా కటింగ్ అలా చేశాను, తనే వంట అంతా చేసింది. ఇంకా మా సారు అన్న కొంచెం ఏదైనా ప్రాసెస్ ఉంటుంది కదా కార్ది, అవన్నీ చూసుకుంటూ ఉన్నారనమాట. ఇంక ఇక్కడ కావేరి అయితే ఫుల్ బిజీ బిజీగా వంట అయితే చేస్తుంది. సో ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మేమైతే ఫుల్గా ఫుడ్ అయితే తినేసి ఇంకా ఇంటికైతే బయలుదేరామన్నమాట. సో అండి ఇది వ్లాగు. మీకు ఇంకేదన్నా క్వశ్చన్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, మీకైతే కామెంట్ చేసి పెడతాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఎలా ఉంది కారు, బాగుందా లేదో చెప్పండి. ఇంకా మేమైతే అందరం అయితే ఒక ఫ్యామిలీ లాగా ఉంటాము. అందరం కూర్చొని ఆ రోజు డిన్నర్ కంప్లీట్ చేసుకొని ఎవరి ఇళ్ళ అయితే వెళ్ళిపోయాం.